నీ పేరేంట్రా?
అన్వేష్, ముద్దు పేరు బిట్టు.
అన్వేషక్. అన్వేష్, ముద్దు పేరు బిట్టు.
ఓకే అన్న.
ఓకే, ఎక్కడ నుండి వచ్చినావు?
మన సరితా క్లినిక్ నుంచి అన్న.
సరితా క్లినిక్ నుండి. ఉండేది అక్కడే సరితా క్లినిక్.
ఉండేది అక్కడే అన్న.
ఓకే ఓకే, ఎవరి ఫ్యాన్ నువ్వు?
allu arjun ఫ్యాన్ అన్న.
Allu Arjun fan. Okay, and time ఎంత అవుతుంది అనుకుంటున్నావు ఇప్పుడు?
ఇప్పుడు వచ్చేసి 12 అవుతుంది అన్న.
మేబీ దగ్గర 12 అయింది కదా.
12, 2 అవుతుంది.
అండ్ ఓకే, మనమున్న థియేటర్ పేరేంది ఇప్పుడు?
తిరుమల థియేటర్ అన్న.
తిరుమల థియేటర్. ఎందుకు వచ్చినావురా?
సినిమా చూడ్డానికి వచ్చిన అన్న, బన్నీ అన్నది.
ఓకే, తీసుకున్నావా టికెట్? తీసుకున్నావా?
తీసుకున్నా అన్న. తీసుకుంటే లోపలికి పోయి వచ్చేసరికల్లా బయటికి తీసుకొచ్చి మరీ కొట్టారన్న నన్ను.
ఓకే ఓకే, అంటే ఇది నువ్వు లోపల అవును, థియేటర్ లోపలికి టికెట్ తీసుకొని పోయినావుడు, బయటికి ఎందుకు వచ్చినావు?
అంటే నాతో పాటు ఒక నలుగురు వచ్చారన్న టికెట్ లేకుండా.
ఓకే
వచ్చి నా టికెట్ చూపెడితే నువ్వేం తీసుకొచ్చినావు అని ఇలా కొట్టిరన్న.
ఓకే ఓకే, టికెట్ లేని వాళ్ళు లోపల ఉండిపోయారు ఇప్పుడు.
ఉన్నారు, టికెట్ ఉన్నోడిని బయట ఉన్నా.
బా, ఈ ముమ్మాటికి ఇది ప్రతిపక్షాల కుట్రనే ఇది, అంతేనంటవా?
అదన్న. అవునన్న, దారుణంగా కొట్టారన్న కాళ్ళ మీద.
ఓకే ఓకే, ఏది దెబ్బలు తగిలినాయా?
ఓకే.
ఓ, వాసింది గారా?
వాసిందన్న.
ఎక్కడిక్కడ వాసిందిగా?
ఇక్కడ
మొత్తం మీద దెబ్బలు తగిలినాయి.
తగిలినాయి అన్న.
ఎన్ని తగిలి ఉంటాయి?
ఒకరు మూడు తగిలినాయి అన్న, వెనకాల కూడా ఒకటి.
3 తగిలినాయి. మరి 3 దెబ్బలు తగిలిన తర్వాత ఏమనిపించింది మరి నీకు?
ఏమనిపించిందంటే అయినా కూడా చూడాలనిపిస్తుంది అన్న నాకు.
బా, అంతే
అయినా కూడా చూడాలనిపిస్తుంది అన్న బన్నీ అన్న. అంతే, ఎట్లా చేసాను ఇవాళ చూస్తాను సినిమా చూస్తా.
అంతే. అంటే ఇప్పుడు 12 గంటల టైంలో టికెట్ తీసుకొని థియేటర్లోకి పోయి ఎవడో వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో బయటికి తీసుకొచ్చారంట. ఎందుకు వచ్చారు బయటికి అసలు?
టాయిలెట్కి.
టాయిలెట్ కానీ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అన్యాయం ఏం జరిగిందంటే టికెట్ లేని వాళ్ళు లోపల ఉండిపోయారు, టికెట్ ఉన్నోడు బయట ఉండిపోయాడు. ఇది 12 గంటల టైము, ఆల్రెడీ టికెట్ తీసుకున్నాడు, సినిమా థియేటర్లో కూడా పోయిండు.
అవునన్న, తీసుకున్నాను. పోయినా రెండు పాటలకు డ్యాన్స్ కూడా వేసా అన్న.
వావ్, 2 పాటలకి డ్యాన్స్ కూడా వేసాడు మనోడు.
వేసా అన్న.
అంటే మన అదృష్టం ఏంటంటే ఇవాళ 4వ తారీఖు, రేపు రిలీజ్ కదా మూవీ.
రిలీజ్ రేపు రిలీజు.
అయితే 4వ తారీఖు ఇంతమంది ఇప్పుడు థియేటర్లోకి పోయారు, కానీ 2 పాటలు చూసి బయటకు వచ్చినోడు ఎవడైనా ఉన్నాడు మగోడు అంటే మాత్రం తమ్ముడే.
చాలా బాధ అనిపిస్తుంది అన్న.
అయితే థియేటర్లోకి పోయిండు, 2 పాటలు డ్యాన్స్ కూడా వేసిండు, ఏదో దురదృష్టవశాత్తు బయటకు వచ్చేసిండు. టికెట్ ఉన్నా కానీ లోపలికి మనోడు ఉండలేకపోయిండు. అండ్ దాని మీద నుండి మళ్ళీ ఒక 3 దెబ్బలు అయితే తగిలినాయి తమ్ముడికి. ఎట్లా అనిపించిందిరా పడ్డ తర్వాత?
చాలా అందంగా ఉందన్న దెబ్బలు. ఎప్పటికీ తగలకూడదు అనుకుంటన్నా ఆ దెబ్బలు.
ఓకే ఓకే, ఈరోజు 4వ తారీఖు పడ్డ ఆ దెబ్బలు భవిష్యత్తులో ఎప్పుడు పడకూడదని కోరుకుంటాడు మనోడు, అంతేగా?
అంతే అన్న, అంతే.
ఓకే, మూవీ ఎప్పుడు చూస్తావు మరి?
చూస్తా, ఇప్పుడు చూస్తా, చూడాల్సిందే.
ఇప్పుడు చూడాల్సిందే. ఎన్నింటికి ఉంది మూవీ?
ఇప్పుడు 3 6ంటికి ఉందన్న మళ్ళీ షో.
మళ్ళీ 6ంటికి ఉంది.
6ంటికి ఉంది షో.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు 1కి అయిపోతుందంట కదా మూవీ?
1కి అయిపోద్ది. అసలుకైతే ఎగ్జాక్ట్గా ఇప్పుడు 1కి వేయాల్సింది, ఈ రోజు వేయాలి. వాడు ముందేసిండు, 9:30కి వేసిండు సినిమా.
ఓకే.
వేయాల్సింది 5వ తారీఖు 1వ తారీఖు 1ంటికి వేయాలి. వాడు ఒక గంట ముందేసిండు మాకు. అది నచ్చలేదు. అయినా కూడా బన్నీ అన్న కోసం వచ్చాం. చాలా ఆయన కోసం వచ్చి ఆయన మాకు తిరిగి ఇంకా దెబ్బలు కొడితే దెబ్బలు సాంగ్ మాకు రిటర్న్ ఇచ్చిండు. అది అది
అంతే. మరి ఇప్పుడు 1కి మూవీ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతావా మరి?
వెళ్ళిపోను, ఇక్కడే ఉంటా.
వెళ్ళవు?
వెళ్ళిపోను, ఇక్కడే ఉంటా. 6 దాకా ఇక్కడే ఉంటా. 6ంటికి పోయి సినిమా చూసి వస్తా.
ఓకే. మరి 6ంటికి టికెట్ ఎట్లారా?
చూసి నేను పెడతా, ఆడి నాకు వస్తుంది టికెట్, అది వస్తుంది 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 అన్న, వస్తుంది.
అంతే. ఓకే ఓకే. ఇక ఆటోమేటిక్గా టికెట్ వచ్చేస్తుంది. మొత్తం ఎట్లా, ఎవరైనా ఉన్నారా మనకు తెలిసిన వాళ్ళు?
ఉన్నారు అన్న, అన్నోళ్ళు ఉన్నారు, అన్నోళ్ళు తీసుకెళ్తారు.
ఓకే.
ఇట్లానే చెప్తా, అన్న ఇట్లా కొట్టారు నన్ను అని చెప్తా, తీసుకెళ్ళి చూపించి వస్తారు.
యూనియన్ బలంగానే ఉంది మంది.
ఉన్నది ఉన్నది,
ఇక ఇక 6ంటికి మూవీ షో అన్నా 9ంటికన్నా ఇక వెళ్ళిపోవాల్సిందే అంతే.
వెళ్ళిపోవాల్సిందే, చూడాల్సిందే లాస్ట్ వరకు.
అన్నోళ్ళకి చెప్పలేదా మరి ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి ఏమైనా?
రాలే అన్న, ఇప్పుడు నెక్స్ట్ షోకి వస్తారు అన్న అన్నోళ్ళు. ఇందాకలు ఎవరు రాలే. మేము 9:30 అనగానే వచ్చేసాం. మేము సడన్గా ఎవరికి చెప్పకుండా వచ్చేసినాం.
Okay
ఇప్పుడు 6ంటికి ఉన్నది, వస్తారు.
okay okay. And finally ఏంటంటే తమ్ముడు దెబ్బలు తిన్నా ఒక 3 పడ్డా కానీ 6ంటికి సినిమా చూడాల్సిందే, చూసిన తర్వాతనే ఇంటికి పోవాల్సిందే అంతే.
చూడాల్సిందే అంతే అన్న, అంతే ఫిక్స్ అన్న.
ఇక ఫిక్స్ అది. రాసుకోవాలిగా, ఏమని రాసుకోవాలి?
ఓకే అన్న, రాసుకో సాంబా సాంబా.
రాసుకో, రాసుకో సాంబా. ఒక డైలాగ్ రా, ఫస్ట్లో నుండి చూసావు కదా, ఒక రెండు పాటల వరకు చూసా అన్నావు కదా, నీకు బాగా నచ్చిన ఒక డైలాగ్ ఏదైనా గట్టిగా అటు చూసి చెప్పాలి.
అంటే డైలాగ్ అంటే అన్న అది ఏడుకొండలు అది ఉంది కన్నా,
అటు చూసి చెప్పు.
అది కొద్దిగా తెలియదు అన్న. అది ఎట్లా అంటే జనాలు అందరూ అరిశారు, సెల్లులో అయితే చూసాము.
ఓకే ఓకే. అక్కడ వరకు చూసావు కదా, కొంచెం ఒక 1 అవర్ వరకు మూవీ చూసి ఉంటావు కదా నువ్వు, నీకు బాగా నచ్చింది ఏదైనా?
ఎట్లా ఆ ఎగిరినాం చూడడం అంటే అది ఎంజాయ్. అది ఇక క్లారిటీగా ఆడ కూర్చొని చూడలే, ఎగిరినాం, సాంగ్స్ కోసం వెయిట్ చేసినాం, వాళ్ళు ఎలా కొట్టారు బయటికి, అది జరిగింది.
అంతే. Okay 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 okay. మొత్తం మీద ఏమనిపించింది నువ్వు చూసినంత వరకు మూవీ? అదే నువ్వు లోపల ఉన్నావు కదా, ఆ ఫీల్ ఎట్లా అనిపించింది నీకు?
అసలు అన్నయ్య బన్నీ అని ఇట్లా తీస్తాడు అనుకుని ఎప్పుడు అనుకోలేదు అన్న. అది వేరుగా, అది ఆయన అంటే వేరు అసలుకి. అంతే అన్న.
ఏం చెప్పదలుచుకున్నావు బన్నీ అన్నకి నీ తరపున ఏదైనా ఒక ఏమంటారు, నచ్చిన వాళ్ళకి ఏదైనా ఒక వర్డ్, అంటే తనకు ఇది అంకితం అని చెప్పేసి అంటారుగా, నీ తరపున ఏదైనా?
అంటే ఎట్లా అన్న,
అంటే ఇప్పుడు మనోడి పేరు ప్రభాసు, ప్రభాస్కి అంటే ప్రభాస్ అంటే నాకు ఇష్టం అనుకో, I love you Prabhas అనో, లేకపోతే అరే ప్రభాస్ ఎప్పుడు నాతో ఉండాలి ఇలాంటి ఏదైనా వర్డ్ అనేది బన్నీ అన్నకి ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు?
బన్నీ అన్నకి ఏం చెప్పాలనుకుంటే ఫ్యాన్స్కి ఎట్లా అంటే వేరే అన్న. అట్లా సినిమా థియేటర్లు ఎట్లా అనుకుంటారు, మన అంటాడు ఎప్పుడు స్టేజ్ పైకి వచ్చి చెప్పేమంటాడు, నా వెనకాల ఉంటారు నా ఫ్యాన్స్, వాళ్ళకంటే ఉండేది నేను అంటాడు. అట్లుంటే చాలన్న, ఆ మాట ఉంటే చాలు నాకు, అంతే.
Right,
ఆయన అక్కడ ఉండి మాకు కొద్దిగా అనౌన్స్మెంట్ చేయడం, మా గురించి మాట్లాడితే చాలా, అది నాకు అది కావాలి.
okay okay, రైట్ రైట్ రా తమ్ముడు. మరి 2 గంటలు పడుకో మధ్యలో.
ఓకే అన్న. పండుకోను, నేను పండుకోను అసలుకి, బరాబర్ చూస్తాను నా తిరుమల థియేటర్లో చూడాలి, అలా చూడాలి.
నో అంతే, చూసి ఇంటికి పోవాల్సిందే.
ఇంటికి పోయి కలగనాలి కూడా డైరెక్ట్ అది. మళ్ళీ నేను ఆ సినిమాలో ఉన్నట్టు కలగంట, అంతే అంతే.
అంతే. ఏ ఏ పాత్ర కావాలి కలలో పోయినప్పుడు?
నాకన్నా నాకు అమ్మవారి కల అది కావాలి,
అమ్మవారి గెటప్పు అదా?
గెటప్ అది కావాలి.
Okay okay.
అది చూడ్డానికి వచ్చిన.
ఇన్ కేస్ అదృష్టవశాత్తు ఎప్పుడైనా ఏదైనా సడన్ <clears throat> miracle ఏదైనా జరిగి నిజంగా బన్నీతో నటించాలనుకుంటే నీకు ఎలాంటి పాత్ర ఏదైనా కావాలనుకుంటున్నావా?
కావాలని ఆయన పక్కన ఒకవేళ సపోజ్ ఆయన పక్కన ఏమైనా డ్యాన్స్ క్లాస్ నేర్పించింది అనుకో, డ్యాన్స్ క్లాస్లో నేర్చుకుంటున్నా.
ఏది ఏది?
మళ్ళీ అయిపోతే ఇట్లా పిన్ని కొడుకు లెక్క ఉండమన్నా ఉంటాన్నా. అట్లా ఆయన పక్కన ఉండమంటే బరాబర్ ఉంటాన్నా. పక్కన కాకపోతే కొన్ని దూరాల్లో ఆయన పక్కన తిరగమన్నా తిరుగుతా.
ఓకే.
అదైతే కావాలని.
ఇన్ కేస్ అదృష్టవశాత్తు కుదిరి సైడ్ హీరో క్యారెక్టర్ ఏమైనా వస్తే చేస్తావా?
సైడ్ హీరో క్యారెక్టర్ అంత పెద్దది
సైడ్ హీరో అంటే ఇక హీరో పక్కన హీరో. ఓకేగా?
చేస్తాను. ఓకే అన్న, రెడీ.
ఓకే, రెడీ కదా ఇక. సరే, మరి మన తరపున మనం ఒక మెసేజ్ అయితే పాస్ చేద్దాము.
ఓకే అన్న.
తమ్ముడు ఖమ్మం నుండి, అండ్ తమ్ముడు పేరేంది?
అన్వేష్, ముద్దు పేరు బిట్.
అన్వేష్. అన్వేష్ ముద్దు పేరు బిట్టు. ఖమ్మం నుండి సరితా క్లినిక్ సెంటర్ అన్వేష్, ముద్దు పేరు వచ్చేసి బిట్టు అన్నమాట. అండ్ చూశారు కదా, ఈ టైంలో కూడా టికెట్ తీసుకొని థియేటర్లోకి పోయి ఒక 2 పాటల వరకు చూసి ఎంజాయ్ చేసి అదృష్టవశాత్తు థియేటర్లో నుండి బయటకు వచ్చేసాడు. అండ్ టికెట్ లేని వాళ్ళు లోపల ఉన్నారు, టికెట్ ఉన్న నేను బయట ఉన్నానని చెప్పేసి బాధపడతా ఉన్నాడు. అండ్ ఈ ఏజ్లో కూడా అల్లు అర్జున్ మీద ఇంత ప్రేమ కనబరిచి, ఇంత ఆల్రెడీ 2-3 దెబ్బలు కూడా తగిలినాయి, అయినా కానీ హ్యాపీగానే ఉంది అని చెప్పేసి అంటున్నాడు మనోడు. నిజంగా ఇది గ్రేట్ విషయం అన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ అందరిలో మన బిట్టు అన్వేష్ అనే వ్యక్తి మాత్రం స్పెషల్ అన్నమాట. ఓకేనా? Thank you మరి.
Thank you అన్న, thank you అన్న.
okay, thank you, bye.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ ఎవ్వ తగ్గేదెల్లే.
చాలా right
okay అన్న, ఓకే అన్న, thanks అన్న.
right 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 Bittu. Hi hello అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఖమ్మంలో ఉన్నటువంటి తిరుమల థియేటర్ దగ్గర ఉన్నాము. అండ్ ఆ థియేటర్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది ఏంటని చెప్పేసి తెలుసుకోవడానికి వచ్చాము. ఆల్మోస్ట్ ఇది వచ్చేసి మూవీ 9:30 చేంజ్ ఆ టైంలో స్టార్ట్ అయిందని చెప్పేసి అన్నారు. అండ్ థియేటర్ దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం ఆల్మోస్ట్ మూవీ సగం వరకు అయిపోయింది, అంటే ఇంటర్వెల్ అయిందని చెప్పేసి విన్నాము. అండ్ ఇంటర్వెల్ లో కొంతమంది బయటకు అయితే వచ్చారు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం మూవీ ఎలా ఉంది ఏంటనేది.
హాయ్ బ్రో, మీ పేరు?
రియాజ్.
రియాజ్. ఎట్లుంది మూవీ? ఎట్లుంది?
సూపర్ ఉంది బ్రో.
బాగుందా?
Entry scenes, songs and excellent.
Okay, బాగా నచ్చేది ఏదైనా అంటే మీకు ఫీల్ మంచిగా అనిపించేది ఏమైనా ఉందా?
ఇప్పుడు ఇంటర్వెల్ సీన్ మాత్రం సూపర్ ఉంది బ్రో.
బాగుంది.
ఎక్సలెంట్, అసలు expect చేయాలి.
And okay okay. And Pushpa 1, 2కి ఏదైనా మీకు ఎలా అనిపించింది?
అంటే 2 కొంచెం బాగా అప్డేట్ ఉంది.
అప్డేట్ ఉందా?
ఎక్స్పెక్ట్ చేయాలి. డైలాగ్స్ బాగున్నాయి, డ్యాన్స్ కూడా బాగుంది.
ఓకే. అండ్ పార్ట్ 2 నుండి ఏదైనా డైలాగ్ చెప్పండి మీకు బాగా నచ్చింది. అంటే మేము ఇంకా చూడలేదు కదా, చూడలేదు కాబట్టి మీ ద్వారా మన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మన ఫాలోవర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి తెలియాలి కదా.
pushpa అంటే నేషనల్ అనుకుంటేవా, international.
Okay, first part లో వచ్చేసి pushpa అంటే ఫ్లవర్ అనుకుంటేవా, కాదు ఫైర్. అండ్ దీంట్లో వచ్చేసి ఈ డైలాగ్ కొంచెం మాస్ గా చెప్పండి దాన్ని.
pushpa అంటే నేషనల్ అనుకుంటేవా, international.
Okay okay, super super. కనబడ అన్న మీరు చెప్పండి రండి.
ఫస్ట్ నేను సంపూర్ణేష్ బాబు ఫ్యాన్, ఇప్పుడు allu arjun ఫ్యాన్. కొత్త వలమని ఉంది సినిమా.
ఒక నిమిషం ఒక నిమిషం. ఫస్ట్ లో సంపూర్ణేష్ బాబు ఫ్యాన్ అంట మనోడు. ఏ మూవీ మళ్ళీ పడిపోతుంది. ఇంకెవరైనా రండి అన్న చెప్పండి.
తగ్గేలే, 100 డేస్ పక్కా.
ఓకే, ఇంకా ఇంకా చెప్పండి బ్రదర్ మీరు
మనం మంచు
చెప్పండి.
నేను బయటకు వచ్చింది, ఇప్పుడు కాదు, బయటకు వచ్చినాం కదా.
రండి. ఒకటింటికంట పర్లేదు, రెండు మాటలు చెప్పండి ఏదో ఒకటి.
మామూలుగా వీళ్ళు.
సినిమా ఇది ఇంటర్వెల్ బ్లాక్ వచ్చేసి అది ఊహించలేను నన్ను అసలు, వేరే లెవెల్ మాదిరి చేశారు.
ఓకే okay
Bye is back, vintage Bannan is back.
okay okay.
Climax చూద్దాం.
Total గా ఫస్ట్ పార్ట్ కి సెకండ్ పార్ట్ కి ఏదైనా మీకు అంటే తేడా ఏమైనా అనిపించిందా?
దానికి దీనికి సిమిలర్ గా ఒక్కొక్క చిన్న అంటే ఇంట్రడక్షన్ అట్లా ఫస్ట్ ఎలా మూవ్ అవడాడో అది కొంచెం అంటే ఇది అర్థం కావాలని చెప్పి చూపించాడు. ఎక్కడ కూడా కూర్చున్న సీట్ నుంచి కదిలిపిలే.
అక్కడక్కడ చిన్న పోస్టర్ లో ఒక ఇమేజ్ చూసాం, ఏంటంటే ఆ pushpa మూవీలో ఎవరో చనిపోయిన తర్వాత అదే తీసుకెళ్లి తగలబెడుతున్నారని చెప్పేసి. ఎవరు ఏదైనా తెలిసిందా ఇప్పుడు?
సిండికేట్ మెంబర్ ఆయన.
సిండికేట్ మెంబరా? అయితే మొన్నటి వరకు అనుకున్నారు ఏంటంటే ఆ pushpa వైఫ్ అంటే శ్రీవల్లినా, లేకపోతే వాళ్ళ మదరా, లేకపోతే ఎవరా అని చెప్పేసి.
ఏది లే, అది అంతకు మేలే, తగ్గేదే లే.
అంటే వాళ్ళు ఎవరు కాదు. ఓకే ఓకే ఓకే, చెప్పండి ఇంకెవరైనా. రండి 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 బాబాయ్ దా, నీ మాటల్లో రెండు మాటలు చెప్పుదా.
అన్నా సినిమా మాత్రం అదిరిందన్న, వాస్తవంగా చెప్తున్నా, నేను ఫ్యాన్ కాదు అయినా నాకు నచ్చింది బాగా సినిమా.
చెప్పండి. ఓకే, ఎవరి ఫ్యాన్ మీరు? ఎవరి ఫ్యాన్?
ఎవరి ఫ్యాన్ కాదు, నేను ఏ సినిమా అయినా చూస్తా. అది
మంచిగా అనిపించిందా?
సూపర్ గా ఉందన్న. అరవడం వల్ల సరిగ్గా అర్థం కాలే కానీ సినిమా సూపర్, అసలు అదిరిపోయింది అనుకోండి. నిజంగా చెప్తున్నా, మనం వేరే ఇంటర్వెల్ సీన్ అయితే మామూలుగా లేదు అది.
ఇంటర్వెల్ సీన్ ఎలా ఉంది చెప్పండి. ర్యాంప్ బాగుంది, చూడొచ్చు.
ఇంట్రడక్షన్ చూడొచ్చు కాదు, సూపర్ సూపర్.
పక్క 100 డేస్, పక్క 100 డేస్ అన్న. అసలు తగ్గేదేలే.
అంత ఉండదులే కానీ.
సినిమా మాత్రం తోపన్నా, సోప్ 100 డేస్ పక్కా. తోపు అన్న, తోపు. మాటలు లేవు, మాటలు లేవు, ఇక మాటలు లేవు, అంతే. చింపుడే, డైరెక్ట్ చింపుడే, డైరెక్ట్ చింపుడే అన్న. ఒక్క సాంగ్ చాలు.
కుత్త ర్యాంప్ అన్న, గుద్ద వాళ్ళు ఉన్న సినిమా. కాకపోతే పోలీసులు మమ్మల్ని మధ్యలో కొట్టి పంపించిల్లు. ఇది మాకు చాలా అవమానకరం. మేము టికెట్లు తీసుకున్నాం అన్న, టికెట్లు తీసుకున్నా కూడా మమ్మల్ని గుద్దవాళ్ళ కొట్టి పంపించిల్లు. వెనకాల చూడకులాడే బెనిఫిట్ చేయడైనా నీళ్ళు కూర్చొని చూస్తారా అన్న? అది మాకు చాలా చాలా ఇబ్బంది. అది అయింది.
కూర్చొని చూసారా ఎట్లా?
ఏ లేదు, అసలు మమ్మల్ని కొట్టి పంపించారు. టికెట్లు కూడా ఉన్నాయి చూడండి. కెమెరా ఎక్కడ బాబు? కెమెరా చూడయ్యా.
అంటే పోలేదా మీరు లోపలికి పోలేదా?
లేదు, లోపలి పైన కూడా మమ్మల్ని పంపించారు. ఎందుకు పంపించారు? వీళ్ళ నిలబడ్డ వాళ్ళతో సహా అందరిని కొట్టి పంపించారు. మేము సినిమా చూడలేదు, కొంచెం చూసిన లాస్ట్ మూమెంట్ లో పంపించారు. కానీ సినిమా మాత్రం గుద్ద ర్యాంప్ ఉన్నది. కానీ ఆ ఎలివేషన్ సీన్స్ కానీ ఆ ఎంట్రీ సీన్, మన సాంగ్ ఉంది, ఆ సాంగ్
ర్యాంపు
వేరే వేరే వేరే. జై విశ్వ. అరే ఇంకెవడని చెప్పండి రయ్యా.
ఓకే, ఎట్లుంది బ్రదర్ మూవీ? ఎట్లా
అన్న సినిమా మాత్రం మామూలు లేదన్న. ఎంట్రీ సీన్ వేరే ఉంటది, ఇంటర్వెల్ గంగమ్మ తల్లి జాతర ఫైట్ ఉంటదన్న. అసలు ఫైట్ వేరే ఉంటదన్న, మామూలుగా ఉండదు.
అసలు?
చాలా బాగుందన్న సినిమా అయితే. ఎవరన్నీ ఏమనుకున్నా సరే సినిమా మాత్రం బాగా హిట్ అయింది, బరాబర్ హిట్ అయిందన్న చూసిన సినిమా.
అన్న 3 సంవత్సరాల బొమ్మ బ్లాక్ బస్టర్ సినిమా అన్న, వేరే ఉంది. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ రబ్బా రబ్బా వేరే, అసలు మామూలు లేదు సినిమా. allu arjun అన్న.
pushpa 2 మాత్రం బాగుందన్న. ఒక దేశానికి మాత్రం ఒక అప్డేట్ ఇచ్చిండు. నేను లేడీస్ మాత్రం మర్యాదగా ఇచ్చిండన్న. లేడీస్ విషయం మాత్రం తగ్గేదే లేదు. pushpa 2 మాత్రం అసలు జాతర మాసుందన్న. అసలు బుర్ర పోయిందన్న. అసలు ఎంట్రికలు చేతిలో ఎంట్రికలు మొత్తం, చేతి మీద ఎంట్రికలు మొత్తం లేచిన, ఒకేసారి లేచినాయి. ఆ అస్సలు ఎక్స్ప్రెషను, ఆ యాక్టింగు వాము, అస్సలు మైండ్ బ్లాక్ అన్న. అసలు సినిమా మాత్రం పిచ్చిపాడు. అసలు pushpa 2 తగ్గేదే లే, అస్సలు తగ్గేదే లేదు. ఈ బాహుబలి 2, మన కేజీఎఫ్, మన RRR, మన దేవర సినిమా దీని అమ్మమ్మ మించిన వచ్చిందనేది. దీన్ని ఎవడు, దీని రికార్డు అసలు ఎవడు బ్రేక్ చేయలేడు. అంతగా అంత వచ్చిందన్న. pushpa 2 అంత మించి నచ్చింది నాకు. అస్సలు పుష్ప 3 ఇక చూసుకోండి అన్న, అస్సలు అస్సలు తగ్గలేదు. అస్సలు నరకితో అన్న, అసలు జాతర ఉంటుందన్న, సూపర్ అన్న.
దా మింటూ దా మాట్లాడదా. అరే ఒకళ్ళు ఒకళ్ళు తోసుకుంటారే, మాట్లాడండి అండి. దా.
రైట్ రైట్, చలో మాట్లాడు.
నా pushpa 2, pushpa 1 ఎంత హిట్ అయిందో pushpa 2 ఎట్లుంటదంటే తెలుసా అన్న? pushpa 2 అసలుకి ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. ఎట్లుంటదంటే గుద్ద ర్యాంప్ అసలు. అసలు సినిమా చూసినోడు ఇట్లా అండు.
అన్న మా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఏందో ఇప్పుడు చూపిస్తాం అన్న, మేము చూసుకోండి, అందరూ చెప్తున్నాం చూసుకోండి.
ఎన్ని ట్రోల్లైనా చేయండి, ఎన్ని ట్రోల్లైనా తగ్గేదిలే, ఎన్ని ట్రోళ్ళు ఇప్పుడు మాట్లాడండి లంజా కొడకల్లారా.
రాజులకే రాజు మా పుష్ప రాజు.
జై బందే.
రాజులకే రాజు మా పుష్పరాజు. పుష్పరాజు బాక్స్ బాస్ మొత్తం రికార్డ్ బద్దలు చేసిండు ఒక్క సినిమాతో. pushpa 2తో మొత్తం రికార్డ్ బద్దలు చేసిండు pushpa. allu arjun, allu arjun అన్న, I love you అన్న, I love you.
నంద్యాలలో ఓడిపోతే ప్రతిసారి ఓడిపోడు, గెలుపు మళ్ళీ మళ్ళీ వస్తుంటది.
వచ్చేలోడు వస్తా ఉంటది, పోతే లోడు పోతా ఉంటది, కానీ పుష్పరాజు 7 సముద్రాలు దాటి తెచ్చుకోవటం వాడు అలవాటు.
ఇంకా ఇంకా చెప్పు. సినిమా చూసినావా? చలో.
అన్ని మహేష్.
నీ పేరేంటి? మహేష్.
అన్ని సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా ఇంకో లెక్క.
ఏం నచ్చింది? ఏం నచ్చింది మూవీలో? ఏం నచ్చింది నీకు?
హీరో ఇంట్రడక్షన్ గుద్ద ర్యాంప్ ఉంది.
ఓకే, ఇంకా ఇంకా ఏం నచ్చింది నీకు?
యాక్టింగ్ డాన్స్ మాత్రం పిచ్చ పాడన్న, దీని కింద ఎవ్వలేడు అస్సలు. శ్రీలీల చేసిందన్న. కానీ ఈ థియేటర్లు మాత్రం బేస్ పెట్టలే, కానీ బేస్ పెట్టుంటే మాత్రం వేరే విధంగా ఉండేదన్న. బాగా అది సినిమా మొత్తం పలిగి అసలు అందరు బయట వచ్చేటోళ్ళే సగం సినిమాలోనే.
అన్న ఎంట్రింకే మేము పిచ్చెక్కిపోయినాం అన్న. ఫస్ట్ వాళ్ళు ఏలాడి తీసేది చూసుకోండి అన్న మీరు ఫస్ట్.
ఇంకా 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 నీకు ఇంకా
సుకుమార్ మాత్రం మంచి కథ రాసిండు అన్న. తర్వాత సంగతి సుకుమార్కి హ్యాండ్సప్ కొట్టాలి, హ్యాండ్సప్ కొట్టాలి.
ఇంకా ఇంకా ఇంకెవరైనా?
కుమార్ని తిట్టాలి, ఎందుకనంటే అసలు మా అల్లు అర్జున్కి ఏమాత్రం కూడా ఆయన సపోర్ట్ చేయలేదు. ఇంకా అంతే. ఇంకా
అల్లు అర్జున్ యాక్టింగ్ విజయ తాండవం అది వేరే లెవెల్. బట్ సుకుమార్
రీచ్ కాల, మా సుకుమార్ రీచ్ కాల, మా ఓడు అయిపోయింది. ఆయన చేసింది మరి ఏంది మరి ఇంకా నేషనల్ అవార్డు గ్రహీతకి మా ఓడు ఏం చేసిండు?
కొంచెం
సుకుమార్ కొంచెం డిసప్పాయింట్ చేసిండు.
తక్కువ చేశాడంటారా?
pushpa 3 అని మేము అనుకోలేదు. pushpa 2 ఆ లెవెల్లో చూసినాం, కానీ pushpa 3 వల్ల మాకు
నా 27 ఇయర్స్ లైఫ్ లో బుక్ my షోలో 2 మిలియన్ ఇంట్రెస్ట్ పీపుల్ ఎప్పుడు చూడలే. బుక్ my show open చేసింది కానీ కానీ ఆ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్.
అల్లు అర్జున్
డే 1 300 కోట్లు, డే 1 300 కోట్లు
డబ్బులు వస్తాయి. మా అల్లు అర్జున్ ఇమేజ్ పెరిగిద్ది, కానీ సుకుమార్ డిసప్పాయింట్ చేసిండు. pushpa 3 పెట్టి pushpa 3 అనేది మాకు నచ్చలా.
అంటే ఏం తగ్గింది అనుకుంటున్నారు మీరు?
pushpa 2 మా ఆ రేంజ్ లో చూసినాం. అల్లు అర్జున్ పిచ్చెక్కిచ్చిండు, అల్లు అర్జున్ పిచ్చెక్కిచ్చిండు,
అంటే మీరు అనుకున్న రేంజ్కి రీచ్ అవ్వలేదు అనుకుంటున్నారా?
అల్లు అర్జున్ రీచ్ అయ్యిండు, సుకుమార్ రీచ్ కాల, సుకుమార్ రీచ్ కాల, అల్లు అర్జున్ రీచ్ అయ్యిండు, సుకుమార్ రీచ్ కాల, అంతే.
ఓకే, అల్లు అర్జున్ రీచ్ అయ్యాడు.
ఇంకా
అంటే ఇంకా ఏం ఏం pushpa 3 అని చెప్పేసి అంటున్నారు కదా, దాంట్లో ఏం చెప్పదలుచుకున్నారు ఇంకా మళ్ళీ ఏమైనా?
అది ఇంటర్నేషనల్ మాఫియా, దాన్ని మనం జరగపోలేం, అంతే. ఇంకా వైల్డ్ ఫైర్ అయిపోయింది.
అంటే మీరు ఆశించిన దానికి, అంటే మీరు ఈ రకమైన ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్ళారు మూవీకి, దానికి న్యాయం జరిగినట్టేనా?
కంక్లూజన్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతే.
అల్లు అర్జున్ న్యాయం చేశాడు, సుకుమార్ డిసప్పాయింట్ చేశాడు.
ఇంకా డిసప్పాయింట్ చేసింది అంతే. One man show, one man show, one man show,
Allu Arjun acting అయితే వేరే లెవెల్.
one man show, ఇంకా అంతే. ఇంకా.
ఇంకా ఇంకా ఎవరైనా ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
కానీ అల్లు అర్జున్ ముందే అన్నాడన్న, pushpa అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. దానికన్నా మించిపోయిందన్న, ఇంటర్నేషనల్ కూడా పనికిరాదు అట్టు ఇచ్చిండు సినిమా మాత్రం. pushpa 2 మాత్రం పిచ్చి పాడిచ్చిండు. pushpa 3 మాత్రం ఊహించలేం, ఎట్టుంటుందో మాత్రం ఊహించలేం. అది pushpa 2.
ఇంకా ఇంకా ఎవరైనా ఇంకా
జై బన్నీ, జై జై బన్నీ, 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 జై బన్నీ, జై జై బన్నీ.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, జై బన్నీ, జై జై బన్నీ, జై బన్నీ, జై జై బన్నీ, జై బన్నీ, జై జై బన్నీ, రాజులకే రాజు, పుష్పరాజు.
ఇంకా దా దా బ్రో, దా మాట్లాడదా.
మూవీ అయితే చాలా బాగుంది. Pushpa 1తో పోల్చుకుంటే pushpa 2 అనేది చాలా బాగుంది. అసలు ఎక్స్ప్లెనేషన్ చేయలేము అనమాట మనం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అమ్మవారి సన్నిహితుని గుస్బం తెప్పిస్తుంది అమ్మవారి. ఇప్పుడు ఇంతకుముందు ట్రోల్ చాలా మంది చేశారు. నేను ఒక ఎన్టీఆర్ అభిమాని చెప్తున్నా, మూవీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇంతకుముందు నేను అమ్మవారి జరిగిన ఇట్లా చీర కట్టుకుని ఏందో అన్నారు, కానీ ఇప్పుడు సాంగ్స్ కూడా బాగా వినడానికి బాగాలేదంటారు, కానీ వీడియో చూసి చాలా బాగుంది. అసలు ఇంటర్వెల్ సీన్ కానీ ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మెయిన్ అమ్మవారి సీన్ మాత్రం హైలైట్ చేసిర్రు. సెకండ్ హాఫ్ ఇంకోటి షెకావత్ పోలీస్ ఆఫీసర్ డిపార్ట్మెంట్ అది చాలా బాగుంది. ఇక అది ఆయన ఇంకా ఫస్ట్ హాఫ్ పోల్చుకుంటే సెకండ్ హాఫ్ ఇంకా హైలైట్ అయిపోయారు. ఇక pushpa 3 నాకు తెలిసి pushpa 2 అంటే pushpa 1 కంటే 2 బాగుంది, 2 కంటే 3 ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే అసలు ఎక్స్ప్రెషన్ చేయ ఫైట్ అయితే ఒక వెల్డ్ ఉన్నాయి, చాలా బాగుంది. గుస్బాం చేస్తే మన ఫైట్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మనం ఫైట్ అనేది సాంగ్ అనేది అసలు వన్ మ్యాన్ షో చాలా బాగుంది.
ఈ pushpa 2 సినిమా చూసినాక ట్రోల్ చేసిన వాళ్ళందరూ గుద్ద మూసుకొని తెంగాల, ఇది మాత్రం నిజం. ఇప్పుడు ఈ సినిమా చూసినాక
అంటే అలా ఏమనిపించింది? అంటే
జాతరలో సీన్ చూసినాక మర్చిపోవాలి.
ఇప్పుడు మాస్ అనుకున్నారుగా, ఊరా మాస్, జై ఊరా మాస్ అన్న సినిమా.
ఊరా mass.
Okay okay okay.
Pan India, pan India star, pan India star Pushpa.
ఇంకా
Iconic star అంటే నేషనల్ అనుకున్నారు, ఇంటర్నేషనల్, ఇంటర్నేషనల్.
హాయ్ అన్న.